కాదు దేవి, కాదు ఆ సరుకులు అన్నీ దేవి.
అత్త. అత్త అమ్మేసినాను అత్త.
దుడ్లు
అత్త ఉన్నాయి కదా డబ్బులు, పేటిఎంలో పడినాయి, ఆడ ఉన్నాయి కదా కౌంటర్లో.
పేటిఎంలో ఎంత పడింది, దీంట్లో ఎంత ఉంది? కాదు అసలు అంగడి ఎంత సరుకులన్నీ ఏం లేవు. ఇంత జనం ఎవరు వచ్చిరమ్మా?
అత్త ఏమి జనం వచ్చినారు అత్త, అన్నీ అమ్మేసినాను అత్త.
ఎవరు నీవా?
అత్త అత్త పడినాయి కదా, ఇచ్చినా కదా, దాంట్లో ఉన్నాయి కదా.
డబ్బులు పేటిఎంలో మూడు వేలు పడింది, దాంట్లో పద్దెనిమిది నూరులు ఉంది. మా రామ రామ రామ, ఏం ఏందే కానీ లేదమ్మా అంగిట్లో. ఇట్లే నమ్మేది
అత్త నువ్వు లేకుండా దానికి ఏం జనం వచ్చినారు తెలుసా, అన్నీ బాగా అమ్మేసినాను అత్త.
ఊన్లే. అర్ధ రూపాయిది నూరు రూపాయలు రూపాయికి ఇస్తే ఎవరు రారు, అందరూ వచ్చింటారు జనము. కాదు అంగడి అనుకున్నావా లేకుంటే ఇది ధర్మసత్రం అనుకుని అన్నీ అమ్మేస్తావా? అక్కడ చూడు అంగడి అంతా ఖాళీ అయిపోయింది. ఇవన్నీ నింపాలంటే ఎంతకాలో తెలుసా నీకే?
అత్త ఎంత కావాలత్త?
మళ్ళా సరుకులు దండిగా తెద్దాం అనుకుంటాడా
తీసుకురా అత్త, జనం బాగా వస్తారు.
నువ్వు ఉంటే.
అత్త
కాదు అసలు ఎట్లా పాప చేసేది, నేను ఏం చేయలే పాప నీతో.
ఏత బాగా అమ్మేసినాను కదా,
బాగా అమ్మేసినావు డబ్బులు ఇవి. ఇవేంటివి డబ్బాలన్నీ ఖాళీ, ఇవన్నీ ఏంటివి? దీంట్లో ఏంటివి లేవు, ఉత్తవన్నీ ఉత్త ఉత్త డబ్బాలు పెట్టావు. డబ్బాలు ఎన్ని అవి? దీని నిండా డబ్బాలన్నీ పేర్చిపెట్టి ఒక డబ్బా లేదు, ఎక్కడ పోయినాయా?
అమ్మేసినాను అత్త.
అన్నీ అమ్మేసినావా?
అత్త
ఇంక మనకు భయం లేదు, అంగడి పెట్టాల్సిన అవసరమే లేదులే.
ఎలా అత్త?
ఇది ఈ ప్రకారంగా అమ్మితే ఏముంది? బాగా అమ్మినావు,
అత్త జనం బాగా వచ్చినారు, అమ్మేసినాను.
బాగా వచ్చినారు. అందుకే నేను ఉన్నప్పుడు ఒకరు రారు, నువ్వు ఉన్నప్పుడు అయితే బాగా వస్తారా, బాగా మంచి అమ్మ బాగా అమ్ముతావు అని వాళ్ళకి తెలుసు. బాగా బాగా అమ్మినావు అంటే మనకు డబ్బులు ఏమొద్దా?
వచ్చినాయి కదా.
ముప్పై నలభై వేల రూపాయలు సరుకు అమ్మేస్తే నాలుగు వేల రూపాయలు ఇచ్చినారు నీకే.
అవునత్త.
అవునా అత్త అన్నిటికీ అవునా అత్త గివునా అత్త. చూడు ఎన్ని సరుకులు స్వామి, ఊళ్ళో అంగడి అంతా బోసిపోయింది అట్లే, అంత కళకళగా ఉండే అంగడి ఏందే కానీ లేదు. తూ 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 ఏమన్నా చేసుకోపో. ఇంకా సరుకులు తేవాలంటే అమ్మకి ఇంకా మళ్ళీ అమ్ముతుందంట.
అత్త సరుకులు తీసుకొస్తే కదా అంత జనం వస్తారు.
వస్తారు డబ్బులు అందరూ మీరు చూడు అసలు ఎవరని చూస్తే నవ్వుతారు స్వామి. నాలుగు వేలు నాలుగు వేలు కూడా వచ్చిందిలే. ఏంది ఇద్దంటే సంచి నిండా కొబ్బరి ఉండే కొబ్బరి లేదే,
అమ్మేసినాను అత్త.
అంతా అమ్మేసినావా?
అత్త.
పోనీలే. ఆ ముగ్గు పిండి లేదు, ఆ ఉప్పు లేదు, ఏంది శీఘ్రం ఆ కొబ్బరి నూనె డబ్బాలు ఉన్నాయి, ఉత్త కొబ్బరి నూనె పెట్టుకొని జుట్టు పెంచుకోమని అది ఒకటి పెట్టావేమో. అయ్యో తీ అక్కడ సార్లే రామాయణం ఏం లేదని.